Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు సొరకాయతో హల్వా ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ హల్వా కోసం నేను ఒక సొరకాయ తీసుకుని దాంట్లో ఒక చిన్న ముక్కతోటి మీకు చేసి చూపిస్తాను. ఈ సొరకాయ ముక్కని పై తొక్క తీసుకోవాలండి. ఈ విధంగా తొక్క తీసుకున్న తర్వాత దాన్ని కట్ చేసి లోపల ఉన్న తెల్ల పొట్టుని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యలో ఉన్నదాన్ని తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసివేయాలి. ఈ విధంగా తీసిన తర్వాత శుభ్రంగా కడిగి ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తురుముకోవాలండి. పెద్దగా ఉన్న హోల్స్ తీసుకుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా తురుముకోవాలి. ఈ విధంగా తురిమిన తర్వాత ఇప్పుడు దీన్ని కొలుచుకోవాలి. నాకు 2 కప్పులు వచ్చిందండి. మనం ఏ కప్పుతో కొలుచుకుంటున్నామో ఆ కప్పునే కొలతగా తీసుకోవాలి. 2 కప్పులు తురుము వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఆ నేతిలో డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేపుకోవాలి. నేను బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసి వేపుతున్నానండి.
దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మనం తురుము పెట్టుకున్న ఈ గుజ్జును కూడా దాంట్లో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఈ విధంగా వేగిన తర్వాత ఒక కప్పు పాలు తీసుకుని, కాచి చల్లార్చిన పాలండి ఇవి, దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. దాంట్లో 3/4 కప్పు పంచదార కూడా వేస్తున్నాను. పంచదార వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. పంచదార వేసిన తర్వాత లూజ్ అవుతుందండి, ఇలాగ వాటర్ లాగా వస్తుందండి. ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద పెట్టుకుని కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుందండి. నేను దాంట్లో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. హల్వా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కళాయి నుంచి హల్వా వేరుపడేంత వరకు కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే పాకం ముదిరిపోయి హల్వా టేస్ట్ రాదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ హల్వా అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.
సొరకాయతో హల్వా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. 2 కప్పుల సొరకాయ తురుముకి 1 కప్పు పాలు, 3/4 కప్పు పంచదార వేసుకుని చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇవే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి సొరకాయతో హల్వా ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.